Praise the Lord. Hallelujah. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం మరోసారి యూట్యూబ్లో ఇలా కలుసుకొని ప్రేమ వందనాలు చెప్పుకొని నూతన శుభములతో దీవించబడే కృపా ధన్యత భాగ్యాన్ని ప్రభు మనకు అనుగ్రహించారు. మరి క్రిస్మస్ పండుగ పర్వదినాలలో మనమున్నాం. మరి ఒక చిన్న వాక్యాన్ని మనం చదువుకుందాం. లూకా సువార్త మొదటి అధ్యాయం 28వ వచనాన్ని మనం చదువుకుందాం. లూకా సువార్త మొదటి అధ్యాయం 28వ వచనములో ఒక మాట మనం చదువుకుందాం. అక్కడ రాయబడినటువంటి మాట, దయాప్రాప్తురాల నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు అనే మాట అక్కడ రాయబడి ఉంది. మరి ఈ క్రిస్మస్ పండుగ పర్వదినాలలో మనమందరము ప్రభు యొక్క పుట్టుకను గూర్చి ధ్యానం చేస్తూ ఆలోచిస్తూ ఉంటాం. క్రిస్మస్ పండుగకు మనం సిద్ధపడుతూ ఉంటాం. అయితే దేవుని బిడ్డలారా, చదువుకున్నటువంటి వాక్యం మనందరికీ మరి పరిచయం. దయాప్రాప్తురాలా నీకు శుభం, ప్రభువు నీకు తోడై ఉన్నాడు. మరి కన్య మరియ దగ్గరికి గాబ్రియలు దూత వచ్చి ఆ మాట చెప్పటం మనకు తెలుసు. అయితే దేవుని బిడ్డలారా, మరి మరియకు గాబ్రియలు దూత అందించిన ఆ శుభం ఏమిటి అని ఆలోచిస్తే, మరి నీవు గర్భవతి అయి కుమారుని కంటావు అనే మాట. అయితే అది పరిశుద్ధాత్మ వలన కలుగుతుంది, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకుంటుంది అని. ప్రపంచ చరిత్రలో భూమి పుట్టినప్పటి నుండి అటువంటి క్రియాకార్యం భూలోకములో జరగలేదు. అయితే మరి దేవుడు పంపిన శుభం అది ఎలా ఉంది ఆలోచిస్తే దేవుని బిడ్డలారా, లోకమంతా, ప్రపంచమంతా, మనుషులందరూ తుదకు మరి యోసేపు కూడా రహస్యముగా మరియను మరి విడనాడాలని ఉద్దేశించాడు. అయితే దేవుడు రాత్రివేళ దేవదూతను పంపి కలలో యోసేపుతో మాట్లాడితే దూత చెప్పిన మాట యోసేపు విని నమ్మి మరి మరియను చేర్చుకోవటానికి ఇష్టపడ్డాడు. ఇదంతా మనం చదువుకోవటానికి సంవత్సరాల తరబడి మరి వింటూ ఉన్నాం. అయితే దేవుని బిడ్డలారా, ఏదో తేలికగా అనిపిస్తుంది, కానీ ఎంత భయంకరమైనటువంటి నింద, అవమానం, కష్ట దినాలు, శ్రమ కలిగిన దినాలు, ప్రభు పుట్టే అంతవరకు అక్కడ భయానకమైనటువంటి పరిస్థితులు మరియా ఎదుర్కొంది. అయితే ఆకాశము నుండి దేవదూత వచ్చి మరియకు చెప్పినటువంటి ఆ శుభవర్తమానం లోకానికి, మనుషులకు, ఇతరులకు అందరికీ వ్యతిరేకంగా ఉన్న ప్రపంచము అది తప్పు అని చెప్పిన తుదకు పరిశుద్ధాత్మ ద్వారా మరియ గర్భవతి అయి కుమారుని కని, మరి ఆ కుమారుడే ప్రియరక్షకుడు మన ప్రభు అయిన యేసు క్రీస్తుగా భూమి మీద పుట్టి మనందరినీ ఆయన రక్షించాడు. ఇందులో నా మాటల భావం, నేను చెప్పాలి అనుకున్నటువంటి ఒక ఉద్దేశం ఏమిటంటే, దేవుని కార్యాలు, దైవిక విషయాలు అవన్నీ ఎంతో గూఢంగా ఉంటాయి. లోకానికి, మనుషులకు, మానవులకు అవి అర్థం కావు. అది తప్పు అన్నట్లుగా అనిపిస్తుంది, కానీ అందులోనే ఒప్పు ఉంది. మరి ప్రపంచమంతా ఆ విషయాన్ని ఒప్పుకొనకపోయినా తుదకు యోసేపు కూడా మరియను మరి వదిలిపెట్టాలని అనుకున్న దేవుడు ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులు ఎవ్వరిని యోసేపు దగ్గరికి పంపలేదు. ఎందుకంటే ఎవరు పొమ్మన్నా పోరు, చెప్పమన్నా చెప్పరు, ఒప్పుకోరు. అందుకని పరలోకము నుండి దేవుడే రాత్రి వేళ కలలో మరి దూతను పంపి యోసేపుతో మాట్లాడి దూత చెప్పిన మాట యోసేపు విని ఆ రీతిగా అక్కడ దైవ కార్యం జరిగింది. దేవుని బిడ్డలారా, మరియా కన్యకగా ఉంది, యోసేపు నీతిమంతుడుగా ఉన్నాడు. పరలోకము నుండి వచ్చినటువంటి వర్తమానం మరియా వినింది. దూత చెప్పినటువంటి మాట రాత్రి కలలో యోసేపు విన్నాడు. దైవ చిత్తానికి వారిద్దరూ తల వంచారు కాబట్టి అక్కడ దైవ కార్యం జరిగి అద్దరికి చేరింది. ప్రియరక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు మనందరినీ రక్షించే దిశగా మనల్ని ముందుకు నడిపిస్తున్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ క్రిస్మస్ పండుగ పర్వదినాలలో హడావుడిగా మనం ముందుకు పోతాం, కానీ అందులో ఉన్న ఆంతర్యం అప్పుడప్పుడు మన జీవితాలలో కూడా లోకానికి, ప్రపంచానికి, మనుషులకు, ఇతరులకు అర్థం కాని అయోమయ పరిస్థితుల్లోనికి దేవుడు మనల్ని నెట్టివేసినప్పుడు మనం ఊపిరాడక ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంటాం. అయితే ప్రభు నీకు తోడై ఉన్నాడు అని దూత ద్వారా మరియకు చెప్పబడినట్లు ప్రభువే మనకు తోడుగా ఉండి మన ఇంటి కార్యం, ఒంటి కార్యం, దైవిక కార్యం, మన ముందు ఉన్న ప్రతి క్రియా కార్యాన్ని దేవుడే జరిగించి అద్దరికి తీసుకుని పోతాడు. కృప కలుగునుగాక. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల వర్తమానంగా ఈ మాటలు ఊటలు మా ప్రియులతో పంచుకోవటానికి మీరు కృప చూపారు. విన్న మాటలలో ఉన్న ఆంతర్యం మా ప్రియుల హృదయాలను తాకి మీ కార్యములు ఆశ్చర్యకరములు అని తెలుసుకొని మరి నీ బిడ్డలు ఎటువంటి పరిస్థితులలో ఏ కార్యాన్ని ఎదుర్కొంటున్నారో అది వారికి అర్థం కాకుండా దాని ద్వారా ఎన్నో శ్రమలు, నిందలు, అవమానాలు వచ్చిన వాటన్నిటినీ తల వంచి మీ వైపు చూస్తూ మీ నోటి మాట చొప్పున చేస్తూ అద్దరికి చేరే కృప అనుగ్రహించండి. ఇప్పుడు ఇప్పుడు ఎల్లప్పుడూ వారిని కలగా పచ్చగా ఉంచండి. దినమెల్లా తోడుగా ఉండి నడిపించండి. ఈ క్రిస్మస్ పండుగ పర్వదినాలలో వారికి ఏమీ తక్కువ కాకుండా ప్రతి అవసరత తీర్చి మేలు చేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. యేసయ్య కృప, తండ్రి ప్రేమ, పరిశుద్ధాత్ముని ఆదరణ నిత్యము మనకు తోడుగా ఉండి సదాకాలం నడిపించునుగాక. ఆమేన్. కృప కలుగునుగాక. Praise the Lord. Hallelujah.